నమస్తే, welcome to our channel. దాదాపు ముప్పై ఏళ్ళుగా కూడా వైఎస్ కుటుంబానికి ఆధిపత్యాన్ని ఇస్తూ ఈ రోజు పులివెందుల టీడీపీని గెలిపించుకోవడాన్ని ఏ విధంగా చూడాలి? మరోపక్క వైసీపీ చూసుకున్నట్లయితే రిగ్గింగ్ తోనే గెలిచిందని ఆరోపిస్తుంది. ఇంతకు పులివెందులో ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి ప్రస్తుతం మనతో పాటు జూమ్ కాల్ లో అటెండ్ అయి ఉన్నారు TDP Spokesperson Vidyasagar గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
పులివెందుల్లో టీడీపీ జెండా రెపరెపలాడిందని మనం చెప్పుకోవచ్చు. మరి వైసీపీ అమ్మో నిన్నే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కూడా అసలు అంతా అయిపోయింది, ఇంకా టీడీపీ దౌర్జన్య కాంట్లోనే గెలవబోతుందని నిన్నే ప్రకటించేశారు. మొన్న అవినాష్ రెడ్డి గారు కూడా చెప్పారు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయిందని. అసలు పులివెందుల్లో ఏం జరిగింది? నిజంగా టీడీపీ భారీ రిగ్గింగ్ కి పాల్పడింది అంటారా, ఏమంటారు?
ఇప్పుడు ముందుగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో మాట్లాడాల్సింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఎలక్షన్ ఎందుకు జరగలేదు చెప్పాలి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎలక్షన్ ఎందుకు జరగలేదు? పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇనానిమస్ ఎందుకు అయింది? అంటే నలభై ఆరు నలభై ఏడు సంవత్సరాల నుంచి అక్కడ ఎలక్షన్ అన్నది ఒక అపహాస్యానికి గురైనటువంటి ఒక నియోజకవర్గంలోని ఒక మండలం అది పులివెందుల అనేది. ఈ భారతదేశ చరిత్రలో మనం ఎక్కడో ఓటును బహిష్కరించారనో, లేకపోతే అటవీ ప్రాంతంలో ఉందనో, లేకపోతే రకరకాల రీజన్ వల్ల కొన్ని సందర్భాల్లో వన్ ఆర్ టూ ఇన్సిడెంట్స్ దేశంలో మొ మనం వినుంటాం. కానీ ఇక్కడ నలభై ఏడు సంవత్సరాల నుంచి అసలు ఇనానిమస్ ఏంటమ్మా? ఇనానిమస్ ఏంటి? పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి జరుగుద్దా అంటే ప్రజాస్వామ్యం అపహాస్యం చేసింది ఎవరు? వీళ్ళు ఇనానిమస్ అనే ముసుగులో ఇది మా సామ్రాజ్యం, ఇది మాది, మేం చెప్పినోడు జెడ్పీటీసీ, మేం చెప్పినోడు సర్పంచ్, మేం చెప్పినోడు ఎంపీటీసీ, మేం చెప్పినోడు జెడ్పీ చైర్మన్, మేం చెప్పినోడు ఎమ్మెల్యే, మేం చెప్పినోడు ఎంపీ. ఇదేమన్నా వాళ్ళ అమ్మ మొగుడు జాగీర్? ఇదేమైనా ఎవడు జాగీర్ ఇది? భారత రాజ్యాంగ ప్రకారము జరగాల్సినటువంటి ఎలక్షన్లు జరిగి ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ఎన్నుకోబడినటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులు అవుతారు, వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలా. అంతేగాని ఇదేంటి ఇది నలభై ఏడు సంవత్సరాలు ఎలక్షన్ జరగకపోవడం ఏంటమ్మా విచిత్రంగా? ఏంటి ఏ రాజ్యాంగ మౌలిక సూత్రాల ప్రకారం మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? నిన్న నిన్న ఏమన్నాడు? ప్రజాస్వామ్యం కూని అయిందా? ప్రజా ఆ ప్రజాస్వామ్యము అపహాస్యమైందా? అతని జీవితంలో ఇటువంటి ఎలక్షన్ ఇంతవరకు చూడలేదా? యాభై ఉంటే జెడ్పీటీసీలు కడప జిల్లాలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్ లో యాభైకి యాభై ఇనానిమసా? యాభైకి యాభై ఇనానిమస్. ఆ యాభైలో వాళ్ళు చెప్పిన వ్యక్తి జెడ్పీ చైర్మన్. అంటే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం ఇది? ఇక్కడ పులివెందల్లో నామినేషన్లు నోటిఫికేషన్ వచ్చింది, పదకొండు నామినేషన్లు. ఆ పదకొండు వాళ్ళకు వదిలిపెట్టదు, ఆ పదకొండు వాళ్ళకు జీవితకాలం పదకొండు వెంటాడుతూనే ఉంటుంది వాళ్ళకి. నామినేషన్లు పడ్డాయి, స్క్రూటినీ జరిగింది, సింబల్ అలొకేషన్ అయ్యింది, ప్రచారం జరిగింది, పోలింగ్ జరిగింది, కౌంటింగ్ జరిగింది, నియామక పత్రాన్ని అందజేశారు. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ ప్రక్రియ ఏ రకంగా జరగాలో ఆ రకంగా జరిగింది.
అసలు నోటిఫికేషన్ పడడం ఆలస్యము. అసలు అక్కడ ఒక ఎస్ఐ ఉండడు, సిఐ ఉండడు, కానిస్టేబుల్ ఉండడు, డిఎస్పీ ఉండడు, ఎలక్షన్లు జరగవు, ప్రజలు బయటికి రారు, యా నామినేషన్లు పడవు, స్క్రూటినీ ఉండదు, ఎలక్షన్ అది ఏది కౌంటింగ్ ఉండదు, ఏముండదు. కానీ ఎలక్ట్రల్ ఆఫీసర్ మాత్రం వచ్చేసి నియామక పత్రాన్ని ఇస్తారు. నామినేషన్ ఒకటే పడుతుంది, లేదా డూప్లికేట్ వాళ్ళకి ఎవరైనా ఉంటే ఇంకో డూప్లికేట్ పడుతుంది, ఎందుకైనా మంచిది అన్నట్టు వాళ్ళు మాత్రం పోయి తీసేసుకుంటారు. అది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాస్వామ్యమా? ఏది ప్రజాస్వామ్యము? నిన్న అంబటి రాంబాబు ఏం మాట్లాడుతున్నాడు? ఇన్ని జెడ్పీటీసీలు ఖాళీ ఉండగా రాష్ట్రంలో కడప జిల్లాలో రెండు మాత్రమే ఎందుకు పెట్టారు అంటే, ఈ రెండు పెడితేనే మీరు ఇంత గిలగిల ఆడిపోతున్నారు రాంబాబు. రెండు పెడితేనే మీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ ముందుకు వచ్చి లబో దిబో ప్రజాస్వామ్యం గుర్తుకు వచ్చేసింది. రెండు జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగితే మీ మాజీ ముఖ్యమంత్రికి, మీ పార్టీ అధ్యక్షుడికి ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది, ఎలక్షన్లు గుర్తొచ్చాయి, నామినేషన్లు గుర్తొచ్చాయి, ఓటర్లు గుర్తొచ్చాయి, దొంగ ఓట్ల గురించి మాట్లాడుతున్నాడు. ఎస్ ఎస్
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ పులివెందులో డిపాజిట్లు కూడా రావని గ్రహించే ముందే ప్రెస్ మీట్ పెట్టారంటారా?
అక్కడ అతను ఎలక్షన్ చూడలా, అతను ఇంతవరకు ఎలక్షన్ చూడలా. ఇది నా సామ్రాజ్యం, ఇది నాది అని అహంభావము, ఆధిపత్య ధోరణిలో ఆ ఫ్యూడలిస్టిక్ బిహేవియర్. మా రాయలసీమలో ఉన్నది ఏంటంటే ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ అంటారు వీళ్ళందరినీ కూడా. అంటే సింగిల్ చైర్ సిస్టమ్, ఒక్కరే ఆ చైర్లో ఒక్కరే కూర్చోవాలి, మిగతా వాళ్ళందరూ నిలబడాలి. చాలా మంది రాయలసీమ ప్రాంతానికి దూరంగా ఉన్న ప్రజలకి ఇది అర్థం కాదు. ఈ feudalism mentality, feudalistic behaviour, psycho అనేది వేరేది, అది జగన్మోహన్ రెడ్డికి యాప్ట్ అయ్యేది వ్యక్తిగతంగా. నేననేది వాళ్ళ ఆ ప్రాంతంలో కొంతమంది అవలంబ తరతరాలుగా అవలంబించినటువంటి పద్ధతి అది. ఆ పద్ధతిలో సింగిల్ చైర్, ఒకే ఆ చైర్లో ఒకరే కూర్చోవాలి, చుట్టూ నిలబడుకోవాలి, అయ్యా అమ్మ అప్ప అని మాట్లాడాలన్నమాట. వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బతకాలే, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఉండాలా, వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద మాట జరగాలని ఒక రకమైనటువంటి ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ కలిగినటువంటి ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబం ఆ జిల్లానే కాకుండా రాయలసీమ మొత్తం అంతా కూడా కొంతమందిని సామంతులుగా పెట్టుకొని ఆ సామంతులకు పవర్లు ఇచ్చి ఆ సామంతుల దగ్గర మిగతా రాష్ట్ర ఈ రాయలసీమలో ఉండేటువంటి ప్రజలందరినీ అణగదొక్కించి దౌర్జన్యం చేసి దాని మీద ఎలక్షన్ జరిపి భుజాలు తరుముకొని రాజ్యపాలన చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి కుటుంబానికి ఈ రోజు వాళ్ళ జిల్లాలో, వాళ్ళ మండలంలో, వాళ్ళ గ్రామంలో, వాళ్ళ బూతుల్లో అక్కడి ప్రజలే, ఆ స్థానికులే తిరగబడి నామినేషన్లు వేసి స్క్రూటినీ చేసుకొని సింబల్ తీసుకొని ప్రచారం చేసి ఎలక్షన్ చేసి ఆ కౌంటింగ్ చేసుకొని ఈ రోజు ధర్మబద్ధంగా జరిగితే దాన్ని ఓర్చుకోలేక నా సామ్రాజ్యం కూలిపోయింది, మా యొక్క ఆధిపత్యం వెళ్ళిపోయింది, ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చారు, మొట్టమొదటిసారిగా ఒక తరం ఓటేసింది స్థానిక ఎలక్షన్లో, ఒక తరం మొట్టమొదటిసారి ఓటేసింది పులివెందుల్లో.
ఉమ్,
ఆ పులివెందుల్లో మొట్టమొదటిసారిగా ఓటేసినటువంటి ప్రజల ఆనందం నిన్న మీరు చూసి ఉండొచ్చు, నిన్న మీరు చూసి ఉండొచ్చు వాళ్ళ ముఖాల్లో. కనీసం వీళ్ళు వీళ్ళకి ఈరోజు డిపాజిట్లు కూడా రాలేదు కదా. ఎందుకు రాలేదు తెలుసా? వాళ్ళ ఇండ్లలో పనిచేసేటటువంటి, వాళ్ళ చేత అణగదొక్కబడినటువంటి, వాళ్ళ ఇంటిలో ఈ పూటకి ఉన్నటువంటి, వాళ్ళింట్లో వంట పని చేసేటోళ్ళు, చెత్త ఊడ్చేటోళ్ళు, లేకపోతే వాళ్ళ ఫ్యూడలిస్టిక్ బంగ్లాల్లో నలిగిపోయినటువంటి జీవితాలు కొన్ని ఉన్నాయి, గ్రామాలు కొన్ని ఉన్నాయి, మనుషులు కొందరున్నారు.
ఉమ్,
వాళ్ళు కూడా ఓటు వేయలేదు వీళ్ళకి. వాళ్ళ ఇంట్లో చప్రాసి పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు చప్రాసి పని చేయించుకుంటున్నారు. ఎవరి దగ్గర? అణగారిన వర్గాల దగ్గర.
ఉమ్.
వాళ్ళు కూడా ఈరోజు తిరగబడి బయటకు వచ్చి ఓటు వేసి తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీతో గెలిపించి డిపాజిట్లు లేకుండా చేశారంటే వాళ్ళు మొహం ఈరోజు ఎక్కడ పెట్టుకుంటారో, దేనికి పనికి వస్తారో ఆలోచించుకోవాలా.
అంటే ప్ర ప్రజల్లో ప్రజల్లో చైతన్యం వచ్చింది అంటారా, లేదంటే వైసీపీ పైన తీవ్ర వ్యతిరేకత వచ్చిందంటారా?
తిరుగుబాటు వచ్చింది, తిరుగుబాటు వచ్చింది ఆ కుటుంబం మీద, తిరుగుబాటు వచ్చింది. చైతన్యం రాలేదమ్మా, తిరుగుబాటు వచ్చింది. చైతన్యం అంటే అప్పటి వరకు లేనిది రావటం.
ఉమ్.
ఇది అట్లా కాదు, అణగదొక్కబడినటువంటి మనుషుల్లో వచ్చినటువంటి తెగింపు, తిరుగుబాటు వల్ల ప్రజలు బయటకు వచ్చి దాదాపు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది శాతం నూటికి ఓట్లు బయటకు వచ్చి ఓటేశారంటే ఆ కుటుంబం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏదైతే వివేకానంద రెడ్డి గారి ఆత్మ వెంటబడుతూ ఉంటుందని చెప్పాను, గతంలో కూడా చెప్పాను. వాళ్ళ ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మ వీళ్ళను మనశ్శాంతిగా బ్రతకనీయదు. ఈ రోజు తెలియాలి, ఈ రోజు తెలియాలి వాళ్ళకి.
ఇప్పుడు జగన్
వాళ్ళ చుట్టూ ఉన్న మనుషులు కూడా, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా, వాళ్ళ బంధువులు కూడా, సన్నిహితులు కూడా, వాళ్ళ చుట్టూ జేజేలు కొట్టేవాళ్ళు కూడా ఓటు వేయలేదు కాబట్టే కేవలం ఆరు వందల చిల్లర ఓట్లతో డిపాజిట్లు కోల్పోయారంటే, అంటే వాళ్ళ చుట్టూ ఉన్నోళ్ళు కూడా ఎప్పుడైనా వీళ్ళని తరిమి తరిమి కొట్టి ఇంటి మీద పడి ఆ ఊరు నుంచి, గ్రామం నుంచి, జిల్లా నుంచి తరిమి కొట్టే టైము చాలా దగ్గరలో ఉందని దీన్ని బట్టి అర్థమవుతుందమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ పోలీసులు కుమ్మక్కయ్యారు, కేంద్ర బలగాలతో రీపోలింగ్ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్ ని ఏ విధంగా చూడాలంటారు?
యూజ్లెస్ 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 మాటలు అంటా నేను. కుప్పంలో ఏ బలగాలు పెట్టి ఎలక్షన్ చేయించావు జగన్మోహన్ రెడ్డి? తిరుపతిలో ఏ బలగాలు పెట్టి దొంగ ఎపిక్ కార్డులు పెడితే యంగ్స్టర్ ఒక ఐఏఎస్ ను సస్పెండ్ చేపి సస్పెండ్ అయ్యే పరిస్థితి దగ్గర నుంచి కానిస్టేబుల్ వరకు నీవు చేసిన పాపాల వల్ల వాళ్ళ జీవితాలు కోల్పోయినారు.
మీ నాయన హయాంలో ఒక ఇరవై మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు ఇరవై ఇరవై ఐదు మంది జీవితాలు కోల్పోయినారు. సమాజం తలెత్తుకోలేక వెళ్ళిపోయినారు. నువ్వు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్లు సస్పెండ్ అయిపోయారు, విచారణ ఎదుర్కొంటున్నారు, జైలుకు పోయారు, విధులు దూరంగా ఉన్నారు. మీరు చేసేటటువంటి వెధవ పనులకు తెలివిగా ఉండి నిమ్న వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అను అణగారిన వర్గాల్లో ఇంటెలిజెంట్గా ఉండి ఏదో సాధించాలని చెప్పేసి వాళ్ళు ఆల్ ఇండియా సర్వీస్కి ఎంపికైతే వాళ్ళను ప్రలోభ పెట్టి బెదిరించి వాళ్ళు ఏదో రకంగా లొంగ తీసుకొని వాళ్ళ దగ్గర అన్యాయాలు అక్రమాలు చేపించి వాళ్ళ జైలుకు పంపించి వాళ్ళ జీవితాలను ఛిద్రం చేసేటటువంటి నీచమైన బతుకులు ఉన్నట్టు చరిత్ర ఉన్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది. ఈ రోజు ఆయనకు ఆ ఎలక్షన్లు గుర్తొచ్చినాయి, ఓటర్ లిస్టు గుర్తొచ్చింది, దొంగ ఓట్లు గుర్తొచ్చినాయి, కేంద్ర బలగాలు గుర్తొచ్చినాయి. ఈ రోజు వాళ్ళ మనుషులు గుర్తొచ్చారు, ఎలక్షన్లు గుర్తొచ్చినాయి. ఏ ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నువ్వు జరిపినటువంటి స్థానిక ఎలక్షన్ ఎన్నికల్లో నువ్వు చేసినటువంటి దౌర్భాగ్యమైన పనులు కర్మ రిటర్న్స్ అంటారు దీన్ని. నేను నెట్లో చూస్తున్నానమ్మా, చాలా ఆ పోస్టులు చూస్తున్నా నేను ఒక టూ త్రీ డేస్ నుంచి. నేను మొన్న కూడా మీకు చెప్పినట్టు ఉన్నాను, యద్భావతే సద్భవతి, కర్మ రిటర్న్స్, ఇవన్నీ కూడా ఏది ఏది భగవంతుడు చేసిన కర్మఫలాన్ని ప్రతిఫలాన్ని తిరిగి ఇవ్వక తప్పదు. ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డికి. ఆ కర్మఫలమే ఇంకో విషయంగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చిన్నాయన వైఎస్ వివేకారెడ్డి హత్య, ఆ కర్మఫలం కూడా తొందరలోనే జగన్మోహన్ రెడ్డి అండ్ కో అనుభవిస్తారు. ఆ ఫలితం ఏ రకంగా ఉండబోతుంది అంటే ఈ దేశంలో ఏ పొలిటీషియన్ కూడా కర్మ చేయ ఏది ఏమంటారు దాన్ని, పాపం చేయాలంటే ఒకటికి వెయ్యి సార్లు ఆలోచించుకోవాలా. ప్రజలకు అన్యాయం చేస్తే, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటే, ప్రజల జీవితాలతో ఆడుకుంటే, ప్రజా ఆరోగ్యంతో ఆడుకుంటే, ప్రజల యొక్క శాంతి భద్రతతో ఆడుకుంటే, కుటుంబ సభ్యుల్ని ఇగ్నోర్ చేస్తే, బంధుత్వాన్ని ఇగ్నోర్ చేస్తే, లేదు స్నేహితుల్ని, సన్నిహితుల్ని, సాన్నిహితుల్ని ఇగ్నోర్ చేసి కేవలం డబ్బే పరమావధిగా, నేరాలే పరమావధిగా, నేర ప్రవృత్తి ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటా సమాజం మీద వీధి కుక్కల్లాగా వదిలేసేటటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తికి కర్మ రిటర్న్స్ అనేది ఇంతకంటే బలంగా వివేకానంద రెడ్డి కేసు తగలబోతోంది, తగలుతుంది, తగలాలి. భగవంతుడు అనేవాడు ఉన్నాడు, జరిగి తీరుతుంది.
మరి పులివెందుల ప్రజల్లో వైఎస్ కుటుంబం పైన తిరుగుబాటు వచ్చిందని, అందుకే టీడీపీ క్యాండిడేట్ అయిన మారెడ్డి లతారెడ్డి గారిని ఇంత మెజారిటీతో గెలిపించుకున్నారని సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
వస్తుంది.